అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 12, 2025 శనివారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు పౌర్ణమి. ఈరోజు హనుమాన్ విజయోత్సవం లేదా హనుమాన్ దీక్ష ప్రారంభం మరియు ఒంటిమింట కోదండరామ రథోత్సవం. సూర్యోదయం ఉదయం 5:55 వరకు, సూర్యాస్తమయం సాయంత్రం 6:15. తిథి శుక్ల పూర్ణిమ తెల్లవారితే 4:22 వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం హస్తా నక్షత్రం సాయంత్రం 5:09 వరకు, తదుపరి చిత్తా నక్షత్రం. యోగం వ్యాఘాతం సాయంత్రం 6:06, తదుపరి హర్షణం. కరణం భద్ర సాయంత్రం 5:10 వరకు, తదుపరి భవ. శుభ సమయములు ఉదయం 12:15 నుండి 12:51 వరకు, తిరిగి సాయంత్రం 5:15 నుండి 6:03 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము రాత్రి 1:12 నుండి తెల్లవారితే 3:38 వరకు. అమృత గడియలు ఉదయం 10:36 నుండి 12:20 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.